Welcome to SK8 News.
గుంటూరు జిల్లా పెద్దకాకాని సర్వీస్ రోడ్లో బస్సు ప్రమాదం. సర్వీస్ రోడ్డు పక్కన ఉన్న సైడ్ కాల్వలోకి దూసుకెళ్లిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు పలువురు యాత్రికులకు స్వల్ప గాయాలు, ఇద్దరి పరిస్థితి విషమం. డ్రైవర్ నిద్రమత్తే ప్రమాదానికి కారణం అంటున్న ప్రయాణికులు. రావులపాలెం నుంచి అరుణాచలం వెళ్తున్న యాత్రికులు గాయపడ్డ క్షతగాత్రులను గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. ఘటన స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్న పెద్దకాకాని పోలీసులు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.